నమస్తే, welcome to our channel. నేను మీ కిరణ్. అయితే నిన్న బీఆర్ఎస్ భవన్లో మహిళా కార్యకర్తలందరూ కూడా కలిసి కాంగ్రెస్ని ట్రోల్ చేసే విధంగా, అలాగే కాంగ్రెస్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని అలాగే నాయకురాల్ని కూడా నొప్పించే విధంగా మూడు పాటలు రిలీజ్ చేశారు. అయితే ఇదే పాటల గురించి మాట్లాడడానికి మనతో పాటు Kalva Sujatha ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే మా.
సో అయితే నిన్న బీఆర్ఎస్ భవన్లో మహిళా కార్యకర్తలందరూ కూడా కలిసి బతుకమ్మ స్టార్ట్ అవబోతుంది, బతుకమ్మ పాట ఆడారు. బట్ ఇక్కడ ఏంటంటే బతుకమ్మ పాట ఆడుతూ కూడా కాంగ్రెస్ పాట కాంగ్రెస్ పైన ఒక మూడు పాటలు ట్రోల్ చేసే విధంగా వాళ్ళు రిలీజ్ చేశారు. సో దాంట్లో ఏవైతే రేవంత్ గారు ముందు ఎలక్షన్స్ వచ్చే ముందు చెప్పారో ఆ నాలుగు వందల ఇరవై హామీలు, అట్లాగే ఆరు గ్యారంటీలు కూడా వాటి గురించి మెన్షన్ చేస్తూ ఒక్కొక్కటి ఏమైనా అనే విధంగా ట్రోల్ చేస్తూ కూడా పాడారు. ముందుగా దీనిపైన మీ స్పందన ఏంటి అండ్ దీనికి మీరు వాళ్ళ వాళ్ళకి ఇచ్చే కౌంటర్ ఏంటి?
ఫస్ట్ ఎనడెక్కనోడు ఎన ఎద్దెక్కితే వెనక ముందే అయింది అన్నట్టు, రేపటి నుంచి ఆడుకోవాల్సిన బతుకమ్మ ముందే వచ్చింది అన్నట్ల, తొందరపడి కోయిల ముందే కూసింది అన్నట్టు ముందు ముందే ఆడిర్రు. రేపటి నుంచి వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలల్లో బతుకమ్మ పండగలు ప్రభుత్వం చేసేటటువంటి ఈ చీరల పంపిణీ కానీ చేస్తున్నటువంటి వస్తున్నటువంటి ఆదరణను తట్టుకోలేక ముందే వచ్చి ఆడిపోయారు. ఆడ తట్టుకోలేరు కదా వాళ్ళ నియోజకవర్గాలలో ఉండి, కాబట్టి ముందే వచ్చి ఆడిపోయినరు. అంటే తొందరపడి కోయిల ముందే కూస్తే ఏమైందో అది అర్థం తెలుసుకున్న వాళ్ళకి తెలుసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గ్యారంటీల గురించో లేకపోతే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి వచ్చే ఆదరణ గురించో తట్టుకోలేనటువంటి మాటలతోనే వాళ్ళు పాటల రూపంలో తీసారు. గతంలో బీఆర్ఎస్ మీద ఎంతో మంది కేసీఆర్ మీద తీసినటువంటి పాటలు ఈ ఆడంగి ఆడమ్మాలు నిలబడి మా బతుకమ్మ చుట్టూ నిజంగానే వ్యతిరేకత ఉండి, నిజంగానే గ్యారంటీల గురించి ఏమన్నా ప్రజల దగ్గర వ్యతిరేకత ఉంటే ప్రజల దగ్గర పోయి బతుకమ్మ ఆడి మాట్లాడతారు. వాళ్ళు ప్ర ఆడ టీఆర్ఎస్ భవన్లో నలుగురు ఆడమ్మలు చేరి బతుకమ్మ చుట్టూ తిరిగి గ్యారంటీలు గ్యారంటీలు అని మొత్తుకుంటే అయ్యేది ఏంటిది, వచ్చేది ఏంటిది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఇంటి ఆడిబిడ్డనే తీసుకుపోయి రోడ్డు మీద వేసారు. నీ ఇంటి ఆడిబిడ్డనే మీ చరిత్ర అంతా బట్టబయలు చేసి రోడ్లు ఈడుస్తున్నది. మీరు మా గురించి అడుగుతారు. ఫస్ట్ గా సోయి తెచ్చుకోండి, గా కవితమ్మ మాట్లాడే మాటలకు జవాబులు చెప్పండి. మీరు మా గురించి తర్వాత మాట్లాడుదురు. కానీ మొత్తం దోసుకొని తిని దోపిడీ చేసి సర్వనాశనం చేసి బతుకమ్మ పేరు మీద దోచుకున్నది ఇంత అంతనా, ఇదేదో ప్రపంచంలో ఎనిమిదో వింతైనట్టు, బతుకమ్మను పుట్టించిందే కవితమ్మ అన్నట్టు, బతుకమ్మను పుట్టించిందే బీఆర్ఎస్ హయాంలో అన్నట్టు గత వందల సంవత్సరాల నుంచి ప్రతి ఇంట్లో కూరగాయలు కోసుకుంటే, వంట చేస్తే, నాట్లేస్తే, కష్టాల్లో ఉంటే, దప్పిక తీర్చుకుంటే బాయికాడ అన్ని చోట్ల బతుకమ్మ పాటలు పాడి బతుకమ్మలకు పూజలు చేసి, పువ్వులకు పూజలు చేసి, నిమజ్జనం చేసి, పోయేటప్పుడు పాటలు పాడుకొని వచ్చేటప్పుడు బతుకమ్మ నాడి వచ్చేటప్పుడు పాటలు పాడుకునేటటువంటి మన తెలంగాణలో ఇదేదో మీరే పుట్టించినట్టు సృష్టించి దాన్ని బతుకమ్మని జాగృతి బతుకమ్మగా చేసేసి దాని మీద దోపిడీ చేసి తెలంగాణ చేనేత కార్మికులకు దక్కాల్సినటువంటి ఏదైతే తెలంగాణ ప్రభుత్వానికి ప్రజలు కట్టినటువంటి సుంకాలు కానీ తెలంగాణ ప్రజల సొమ్ము ఏదైతే ఉందో అది తీసుకొని పోయి ఎక్కడి నుంచి వచ్చినావు రా శిష్య అంటే ఎక్కడి నుంచి మొదలు పెడితే అక్కడి నుంచే అని వీళ్ళ బతుకులన్నీ గుజరాత్ నుంచో లేకపోతే ఇంకొకరి నుంచో మొదలైనాయి కాబట్టి అక్కడనే తీసుకొని పోయి మన తెలంగాణ మహిళలకు కానీ తెలంగాణ చేనేత కార్మికులకి ఆ చీరలు తయారు చేసే అవకాశం ఇవ్వకుండా యాభై రూపాయల చీరలు తీసుకొని వచ్చి బతుకమ్మ చీరలు ఇచ్చినామంట. బతుకమ్మ చీరలు నేను ఎన్నో జాగాల పోతే ప్రతిపక్షాలు ఉన్నప్పుడు తీసుకొచ్చి ఆడవాళ్ళందరూ తగలబెట్టినరు ఆ చీరల్ని. పండగ పూట తగలబెట్టొద్దంటే కూడా తగలబెట్టినరు ఆ చీరలు. కేసీఆర్ మీద మన్ను పోసిండ్రు, ఎత్తెత్తి దుమ్ము పోసిండ్రు. కవితమ్మ మీద నువ్వేమో పదివేల పట్టు చీర కట్టుకో, మేమెంత పనికిరానోళ్ళమా, మాకు యాభై రూపాయల చీర ఇచ్చి ఐదు వందల రూపాయలు నీ అకౌంట్లో వేసుకున్నావు కవిత అని తిట్టని బూతులు లేవు మహిళలందరూ. ఈరోజు మా మీద ఏడుస్తారు, తన ఈపు తనకే కనబడదు అన్నట్ల తన తన చేతి ఏలు ఒకళ్ళకి చూపిస్తుంటే మూడేళ్ళు నా దిక్కున్నాయని కనీస ఇంకిత జ్ఞానం లేని వాళ్ళు ఈరోజు బతుకమ్మ చుట్టూ పేర్చుకొని పాటలు పాడుతుంటే ఈరోజు ఆ మహిళలు కట్టుకున్న చీరలు జాగృతిలో ఉన్నప్పుడు కానీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఏ రోజన్నా ఒక్క రోజన్నా తెలంగాణ ప్రజల బాగోగులు ఆలోచించారు. మూడెకరాల పొలం ఎక్కడ పోయింది దళితులకు, లేకపోతే పది లక్షల రూపాయలు ఏం చేసిండ్రు, పేదలకి డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాము, మ్యాచ్ బాక్సుల్లో ఎట్లా అగ్గిపెట్టేంత ఇంట్లో వస్తే అల్లుడు వచ్చేయడం అనుకుంటాడు, గొర్రె ఉంటే ఏడ కట్టేసుకుంటారు, కోడిని ఏడ కట్టేసుకుంటారు అని మాట్లాడినటువంటి కేసీఆర్ పదేళ్లలో ముప్పై ఇండ్లు ముప్పై వేలు ఇండ్లు ఇవ్వకపోతే మేము అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయితే మేము ఈరోజు మూడున్నర లక్షల ఇండ్లని ఈరోజు తెలంగాణ ప్రజలకి ఈరోజు ఒక్కొక్క నియోజకవర్గంలో నాలుగున్నర లక్షల ఇండ్లని, ఒక్కొక్క నియోజకవర్గాల్లో మూడున్నర వేల ఇండ్లను ఇచ్చి ఈరోజు ఐదు లక్షల రూపాయలు వాళ్ళు స్థలం ఉంటే కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఒక్క రెండు ఒకటిన్నర సంవత్సరం లోపలనే మేము మూడున్నర నాలుగున్నర లక్షల ఇండ్లను కేటాయించడం. మీ బతుకులకి మీరు దోపిడీ చేసుకొని తెలంగాణ సొమ్ముని దోపిడీ చేసి లక్ష ఎకరాలు బినామీల పేర్ల మీద మార్చేసి తెలంగాణ భూముల్ని కొల్లగొట్టి లిక్కర్ వ్యాపారం కవిత చేసి కేసీఆర్ మొత్తం ఫామ్ హౌస్ కట్టుకొని కాళేశ్వరాన్ని కథం పట్టించి కాళేశ్వరం మీద సంపద కాళేశ్వరం మీద దోపిడీ చేసిందంతా తెలంగాణ ప్రజల సంపదను తీసుకొని పోయి అందులో పోసి సివిల్ సప్లైలో స్కాము, విద్యుత్ శాఖలో స్కాము, కార్ రేసింగ్లో స్కాము, భూమిలో ధరణిలో స్కాము, లేకపోతే ఇంకోటి ఏంది నిన్న మొన్న బయటపడిన గొర్రెల్లో స్కాము, ప్రతిదీ scam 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 scam. Scam లేని పరిపాలనే చేయకుండా తెలంగాణ రాష్ట్రం మీద ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పుల భారం మోపిందే కాకుండా సిగ్గు లేకుండా ఆ మహిళలకు ఇంత నన్ను ఉండాలి. అక్కడ ఉండి ఆడుతున్నటువంటి మహిళలకు తొలి గవర్నమెంట్లో ఒక్క క్యాబినెట్ మంత్రిని కూడా ఇయ్యకుండా ఆడ కూర్చున్న మొగోళ్ళందరినీ చూపించి గీళ్ళందరు గాలే కదా అని ఆడోళ్ళ పరువు తీసినటువంటి కేసీఆర్ ఈరోజు వచ్చి ఆ అమ్మలక్కలు పాటలు పాడుకుంటా కాంగ్రెస్ గురించి ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడే అర్హత మీకుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంపల కొల్లేరైతుంది. ఫస్ట్ కొంపలంతా అగ్గి అంటుకొని ఉన్నది, దాన్ని డైవర్షన్ చేయడానికి కాంగ్రెస్ మీద ఏడ్చి చేస్తారు. ఈ టిల్లుగాడేమో అక్కడ పోయి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడతాడు, లేకపోతే కాంగ్రెస్ గురించి మాట్లాడతాడు, లేకపోతే రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతాడు, లేకపోతే బస్సు ఉచిత బస్సు ఇస్తే మహిళల గురించి వ్యంగ్యంగా మాట్లాడతాడు, లేకపోతే రేషన్ కార్డులు ఇస్తే దాని మీద మాట్లాడతాడు, లేకపోతే ఆరోగ్యశ్రీ ఇస్తే మాట్లాడతాడు. ఏ దాని మీద కాంట్రవర్సీ, ఏ దాని మీద మేము ఇది చేస్తే ఇంకోటి, మేము ఎరువుల గురించి సిగ్గు శరం ఉందా వాళ్ళకు ఎరువులు అని మాట్లాడడానికి? మీ హయాంలో లైన్లో నిలబడి ఎరువుల కోసం అన్కాన్షియస్ అయి చచ్చిపోయినటువంటి రైతుల్ని గుర్తు చేసుకోండి.
రైతులు ఉన్నారు.
మీరు దొంగలు, లఫంగాలు, లుచ్చాలు. మీ అది మీ పార్టీలో పెట్టుకొని మా పార్టీ గురించి, మా ప్రభుత్వం గురించి, మా నాయకుల గురించి, మా రేవంత్ రెడ్డి గురించి మీరు మాట్లాడే అర్హత మీకున్నదా? ఈరోజు నేను ఈ కేటీఆర్ గారిని అడుగుతున్నా నేను, అరే మూడు కోట్లు తీసుకున్నావని అన్యాయంగా అబద్ధాలు వేసినావు కదరా వెధవా.
గ్రూప్ వన్ వాళ్ళపైన
ఈ గ్రూప్ వన్ వాళ్ళ మీద ఒక్కొక్కళ్ళు వాళ్ళ కంట తడి నీకు ఉసురు పెడుతున్నారు. ఆ ఉసురు తగిలి సర్వనాశనం అయిపోతావు నువ్వు. వాళ్ళ ఉసురు తగిలి పాస్ అయిన వాళ్ళు కా కాయ కష్టం చేసి వాళ్ళ పిల్లల్ని చదివించుకొని ఎగ్జామ్లో పాస్ అయిపోతే వాళ్ళని తీసుకొని వచ్చి మూడు కోట్లు లంచం ఇచ్చి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాల్ని భర్తీ చేసిండు రేవంత్ రెడ్డి అని వాళ్ళందరి మీద నిందలేసి, చదువుకున్నటువంటి విద్యార్థుల మీద నిందలేసి, పాపం బయటికి వెళ్తే మీరు మూడు కోట్లు ఇచ్చి తెచ్చుకున్నారంట కదా అని బాధపడుతున్నటువంటి తల్లి తండ్రి ఆవేదన ఒక్కొక్కడు ఉసురుపోయింది. ఐదు వందల మంది వాళ్ళ వాళ్ళ బొందల మీద ఉసురుపోయింది, వాళ్ళ మొక్కల మీద ఉసురుపోయింది, వాళ్ళు సర్వనాశనం అయ్యే కావాలని కోరుకోండి. మీ పిల్లల జీవితాలని నాశనం చేసే వెధవలకి మీరు ఇష్టం వచ్చినట్లు తిట్టుండి వాళ్ళను. ఎందుకంటే చదువుకొని ఈ చిన్న వయసు నుంచి చదివి చదువు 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 అని ఒకటే ధ్యేయం పెట్టుకొని మేము ఒక గోల్ రీచ్ అవ్వాలని కష్టపడి ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళ మీద రాజకీయం చేస్తున్నటువంటి దొంగలకి పన్నెండు వందల మంది చచ్చిపోతే తెలంగాణలో వాళ్ళ శవాల మీద పేలాలేరుకొని రాజ్యం చేసి రాజకీయం చేసి అధికారంలోకి వచ్చినటువంటి దొంగలు ఇప్పుడు మళ్ళీ గ్రూప్ వన్ విద్యార్థుల మీద మళ్ళీ అదే శవాల మీద పేలాలు ఏరుకునే పని చేస్తున్నారు. మీకు ఇది ఇది పాపం తగలకపోదు, ఈ ఉసురు తగలకపోదు, దీనివల్ల మీరు సర్వనాశనం కాక తప్పదు. ఇప్పటికే నీ చెల్లెలు నీ చెల్లెలు రోడ్డు మీదకి వచ్చి మీరు చేసిందంతా చెప్తున్నది. అందులో భాగస్వామ్యం నువ్వు, మీ అయ్యా, నీ చెల్లెలు ప్రథమ భాగస్వాములు. కవిత ఎవ్వడు దొరికితే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసింది, ఎక్కడ పడితే అక్కడ బ్లూ భూములు ఆక్రమించుకున్నది నువ్వు. హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద ప్రాపర్టీస్లంతా నీకు షేర్ ఉన్నది దొంగ. నువ్వు చేసిన అక్రమ పనులకన్నిటికీ తెలంగాణలో చదువుకొని నీ ఒక ఉద్యోగం సంపాదిస్తున్నటువంటి పేద మధ్య తరగతి విద్యార్థుల మీద ఏదైతే ఉసురు పోసుకొని సస్తున్నావో ఆ ఉసురు అంటే సర్వనాశనం అయిపోతావు ఈరోజు ఆ విద్యార్థుల తల్లి.
అయితే మిడిల్ మిడిల్ క్లాస్ అని కూడా అయితే నేను ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఐదు వందల అరవై మూడు మంది వాళ్ళలో కొంత కొంతమందిని కలిసి నేను మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళలో కొంతమంది ఎట్లా అంటే కనీసం అంటే వాళ్ళ మదరు ఫాదరు వాళ్ళ పేరెంట్స్ కూడా చనిపోయి
మీరు ఎవరితోనన్నా మాట్లాడిరా? నేను మొత్తం వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూర్చొని మాట్లాడినటువంటి కొంతమంది మాటలు విన్నా. అన్నం ఉడికిన దానికి గింజా గింజా పిసికి చూడం కదా, అట్లనే వాళ్ళ మాట్లాడినటువంటి మా కొంతమందిది నేను నేను మాట్లాడిన విజువల్స్ విన్నా.
అవును.
నేను నా పాల ప్యాకెట్ కూడా లేదు, నేను మూడు కోట్లు ఎందుకు ఇస్తా?
అవును.
ఇంకొక ఆమె నేను మూడు కోట్లు ఉంటే నా కొడుకుకు ఉద్యోగం ఎందుకు చేపిస్తా, వ్యాపారం పెట్టుకుంటాను.
చేపిస్తా అన్నారు. అవును.
ఇంకొకళ్ళు చదువుకోవాలి, నా పిల్లలు చదువుకోవాలి, మేము ఇదే కూలీనాలి చేసుకొని మేము కూడా ఇదే గది కాకుండా నాకు నా పిల్లల భవిష్యత్తు బాగా కావాలని మేము ఎన్నో అప్పులు చేసి ఎంతో కూలి పనులు చేసి నా పిల్లల భవిష్యత్తు బాగా అవుతుందని పాస్ అయి ఉద్యోగం వచ్చిందని సంబరం పడే లోపలనే ఈ విధమైనటువంటి ఆరోపణలు చేసి కోర్టుకు పోయి కోర్టులో ఇష్యూ చేసి ఇవన్నీ చేసినటువంటి ఈ దొంగల్ని మీ ఎవ్వరు ఉసురు అక్కర్లేదమ్మా, ఎవ్వరు ఉసురు అక్కర్లేదు.
ఇట్లా
మీ ఉసురు పెట్టుకున్నారు చూడండి వీళ్ళు ఈరోజు చదువుకున్న వాళ్ళ ఉసురు. కనీసం రాజకీయం ఎక్కడ చేయాలనో కూడా తెలియనటువంటి వెధవలు. మీకు ఏమైనా కోపం ఉంటే మాతో చెయ్యండి, మా రాజకీయ నాయకులతో చేయండి, మా పార్టీ నాయకులతో కొట్లాడండి. కానీ సామాన్య ప్రజల జోలికి వస్తే పుట్టగతులు లేకుండా పోతే.
అయితే దీంట్లో అండి
ఇప్పటికే మీరు తెలంగాణ సెంటిమెంట్ మీద, తెలంగాణ ప్రజల మీద, నాలుగు కోట్ల మంది ప్రజల మీద సెంటిమెంట్తోని రాజ్యమేలిండ్రు. పదేండ్లు మీరు దోచుకున్నారు, ఇంకా కూడా అదే దోపిడీ చేస్తాం, ఇంకా కూడా అట్లాంటివే అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఇట్లా మాట్లాడితే ప్రభుత్వాన్ని పార్టీని తిట్టినామనుకున్నారు. కానీ దాని వెనకాల పడుతున్నటువంటి తల్లిదండ్రి ఘోష, పిల్లలు ఏమన్నా అయ్యి రేపు పొద్దున మాకు ఇప్పుడు ఎంతోమంది ఇట్లాంటి జరిగినప్పుడు ఇంటర్ విద్యార్థులు చచ్చిపోతే ఆ ఉసురు కూడా పెట్టుకున్నారా మీరు విద్యా విద్యార్థుల ఉసురు. మళ్ళీ ఈరోజు పాస్ అయిన విద్యార్థుల మీద మళ్ళీ తల్లిదండ్రుల మీద పెట్టుకున్నదే కాదు, ఆ పిల్లలు ఎవరైనా మనోవేద గురే ఏమన్నా అయిందనుకో బిడ్డ తాట తాట తీస్తాం, గుర్తుంచుకో కేటీఆర్. గిది మాట్లాడమను, గీ బతుకమ్మ ఆడమను ఆ అమ్మలకందరికీ. మా కేటీఆర్ దరిద్రుడు పాస్ అయిన వాళ్ళకందరికీ మూడు కోట్లు ఇచ్చి ఉద్యోగాలు తెచ్చుకున్నారని అన్నారు. మా కేటీఆర్ దోపిడీ చేసిన మూడు కోట్ల రూపాయలు కాదు, మూడు లక్షల కోట్ల రూపాయలు ఇస్తే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది, ఎనిమిది లక్షల కోట్లల్లో అప్పు సగం ముడుతుంది అని మీ నాయకుని మీద పాట పాడుండి దరిద్రం పోతుంది తెలంగాణకు పట్టిన దరిద్రం.
అయితే కొంతమంది అంటే వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా గ్రూప్ మీటింగ్ పెట్టుకున్నారండి. ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దాంట్లో కొంతమంది ఏంటంటే కనీసం నాకు మా అమ్మ నాన్న అలాగే మా గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ కూడా చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును, ఎవ్వరు లేరని ఒక పిల్లోడు బాధపడుతున్నాడు కదా ఒక.
పాపం అతను ఫొటోస్ అన్ని తీసుకొని వచ్చాడు.
అవును, చూసిన అది అది చూసిన నేను అవి
ఇట్లాంటి నా పైన కూడా ఎట్లా కామెంట్ చేస్తారు?
నేను ఏడికెళ్ళి తెచ్చిచ్చిన మూడు కోట్లు అనే ఫీలింగ్తోని మా నాయన, మా తాత, మేము మా అమ్మ లేదు, తండ్రి లేడు, మా తాత లేడు, ఎవ్వరు లేరు, నేనున్న ఒక్కొన్ని నేను ఏడికెళ్ళి తెచ్చిచ్చిన చదువుకుంటే పైసలకి రాజకీయం చేస్తే రాజకీయ నాయకులతో చేయండి కానీ మాలాంటి వాళ్ళతో ఎందుకు రాజకీయం చేస్తున్నారు అని మాట్లాడినటువంటి మాటలు తరుక్కుపోతున్నాయి బాధ. అలా ఐదు వందల అరవై మూడు మంది అంటే ఐదు వందల అరవై మూడు అరవై మూడు మంది కంటే పదిహేడు వందల కోట్లు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నదంట.
అరవై మూడు అవును. ఐదు
అసలు ఏం మాట్లాడుతున్నాడు, సిగ్గు శరం లేని మాట. వాళ్ళ హయాంలో దరిద్రులు ఒక్క గ్రూప్ వన్ ఎగ్జామ్లకి ఎగ్జామ్ పెట్టలేదు, ఒక్క నోటిఫికేషన్ లేదు, ఇచ్చిన ఎల్లా లీకేజీలు లీకేజీలు వాళ్ళు అమ్ముకొని తిన్నారు.
అవును, లీకేజ్ అయినాయి పేపర్.
పచ్చ కామర్లు వచ్చినోనికంతా లోకం పచ్చగా కనబడుతుంది.
అవును అవును
కవిత కేటీఆర్ అమ్ముకొని మాకు తెలియదు, ఇది ఆఫీసర్లకు తెలుసు మాకేం తెలుసు అని మాట్లాడినటువంటి వీళ్ళు ఆ రోజు చేసినటువంటి లీకులు, ఆ రోజు జరిగినటువంటి దారుణాలు అందరు అవే చేస్తారని అపోహల ఉండి వీళ్ళు అందరినీ అదే తాటికి గట్టేసి ఈరోజు పాస్ అయిన ఉద్యోగం సంపాదించినటువంటి వాళ్ళ మీద పడి తెగ ఏడుస్తున్నారు చూడండి. ఎవ్వరు అవసరం లేదు ఈరోజు తెలంగాణలో మీకు బొందబెట్టే కాయం దగ్గరకు వచ్చింది. కాబట్టి అట్లాంటి ఒక విద్యావేత్తల కుటుంబ విద్యార్థుల కుటుంబాలతోని వాళ్ళ ఉసురు పెట్టుకుంటున్నారు చూడు, ఇది నీకు మంచిది కాదు కేటీఆర్. ఇప్పటికైనా క్షమాపణ చెప్పు, తప్పయింది. పేద మధ్య తరగతి విద్యార్థులు చదువుకొని ఉద్యోగం సంపాదించిండ్రు అని తప్పైందని ముక్కు నేలకు రాసి క్షమాపణ అడుగు. లేదంటే వాళ్ళ ఉసురు దాకి సర్వనాశనం అయిపోతావు. వాళ్ళకి ఏమన్నా కోర్టు నుంచి ఏదన్నా రాంగ్ డెసిషన్ వచ్చి కోర్టు నుంచి ఏదన్నా వాళ్ళకి మళ్ళీ అప్పీలుకు పోయి వాళ్ళకు అన్యాయం గిట జరిగింది అంటే ఆ ఉసురు నీకే తగులుతుంది, నీ కుటుంబానికి, నీకు, నీ కడుపు మీద కూడా పిల్లలు ఉన్నారు, నీకు కూడా ఒక కొడుకో బిడ్డనో ఉన్నారు. వీళ్ళందరికీ నువ్వు నీ కనీసం జ్ఞాపకం రాలే, నా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, నా ఇంట్లో కూడా ఒక మహిళ ఉన్నది, ఆ తల్లికి కూడా ఒక పిల్లలు పుట్టినరు, నీకు జ్ఞాపకం రాలేదారా వెధవా? అట్లా ఒక కుటుంబాన్ని ఒక పిల్లల్ని నువ్వు ఈరోజు నిందిస్తే ఒక ఒక వ్యక్తి మాట్లాడడం నేను విన్నా, బయటికి పోతే మీ కొడుకు పా నా కొడుకు పాస్ అయిండు ఉద్యోగం వచ్చిందని నేను చెప్పుకున్నా, కానీ బయటికి పోతే నన్ను అడుగుతుండ్రు మూడు కోట్లు ఇచ్చి ఉద్యోగం తెచ్చుకున్నావంట కదా అని అడుగుతున్నారు.
అవును.
సిగ్గుతో తల వంచుకో తల వంచుకుంటున్నా నేను, ఎంతో గర్వంగా ఫీల్ అయినా నా కొడుకు గ్రూప్ వన్ ఉద్యోగం సంపాదించిన. ఇట్లా ఇట్లా వీళ్ళందరూ ఉసురు నువ్వు ఎందుకు పెట్టుకుంటున్నావు?
తలదాచుకోవాల్సిన ప్రయత్నం వస్తుంది, టైం వస్తుందని చెప్తున్నారు.
ఎంత బాధ, ఎంత బాధ అసలుకి. నువ్వు చేసిన తప్పుడు పనులు అందరు చేస్తారని అనుకుంటే ఎట్లా? గాళ్ళ గురించి పాడుండమ్మా పాట. ఈరోజు ఐదు వందల అరవై మూడు మంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ కోసం సానుభూతి కోసం పాట పాడుండమ్మా. తప్పు చేసిండు మా కేటీఆర్ దరిద్రుడక్కో, మీరందరూ బాగుంటే తెలంగాణలో ఉద్యోగాలు సంపాదించుకుంటే మీలాంటి ఐదు వందల అరవై మూడు కుటుంబాలు బాగుపడితే తెలంగాణలో ఒక ఉద్యోగం సంపాదించుకుంటే ఆదర్శంగా నిలబడతారు అక్కో అని పాట పాడుండమ్మా. గాల గురించి పాడాల్సింది. ప్రభుత్వం ఏం తప్పు చేసిందని మాట్లాడుతుర్రు? సిగ్గు శరం ఉంటే ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పెందుకు చేసినావు కేటీఆర్ కేసీఆర్ అని పాట పాడుండి. కవిత జాగృతి పేరు మీద వందల కోట్లు ఎందుకు, వేల కోట్లు ఎందుకు దోపిడీ చేసినావు అని పాట పాడు. కేసీఆర్కి నిరుద్యోగ భృతి ఇస్తా అని విద్యార్థులు పదేళ్లు గోసబెట్టించుకొని ఎంతోమంది విద్యార్థులు చచ్చిపోతే కనీసం పలకరి అనేటువంటి పాపం పండిందిరా మీకు అని వాళ్ళ మీద పాట పాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఉద్యోగం ఇయ్యక తల్లిదండ్రి అల్లాడిపోయినరు, వాళ్ళ మీద పాట పాడు. తెలంగాణలో భూ కబ్జాలు చేసి ఎంతోమంది భూముల్ని అక్రమంగా వేరేళ్ళ పేర్ల మీద మార్చినందుకు ఎంతోమంది రైతులు, ఎంతోమంది అమాయక ప్రజలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. వాళ్ళ మీద పాట పాడుండక్క. ఎవరి మీద పాట పాడతారు మీరు? తెలంగాణ వచ్చిన తర్వాత మీకు పదేళ్ళు అధికారం ఇస్తే ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి బిచ్చమడుకునే పరిస్థితికి తెచ్చినటువంటి మీ కేసీఆర్ మీద ఏమనుకొని తెచ్చుకున్నాం తెలంగాణ అక్కో, ఏం చేస్తేవి కేసీఆర్ అని కేసీఆర్ మీద పాడన్న పాడక్కో, అప్పుల పాలే చేస్తేవేమి, మేమనుకున్నదేంది, నువ్వు చేసిందేంది అని ఆ కేసీఆర్ మీద వాడక్క, కవిత మీద వాడక్క, కేటీఆర్ మీద వాడక్క, హరీష్ రావు దోపిడీ మీద వాడక్క, సంతోష్ రావు దోపిడీ మీద వాడక్క, మా మీద ఏం వాడతావమ్మా? ఉచితంగా గ్యాస్ ఇస్తున్నారు, ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నారు అక్కో, గతంలో కేసీఆర్ మాట్లాడలేదక్కో, పన్నెండు వందలు సిలిండర్ వస్తే ఏడు వందలు కేంద్రం బొందకు మీ బొందకు పెట్టిన అక్కో అని పాట పాడుండి, రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తుంది కాంగ్రెస్ వచ్చినాక, మేమేమో కరెంటు రేట్లు పెంచితీం అక్కో అని పాట పాడండి. ఆరోగ్యశ్రీకి పైసలు కట్టక ఆసుపత్రులన్నీ కూడా బంద్ చేసుకుంటే కాంగ్రెస్ వచ్చినాక మళ్ళా పది లక్షలు చేసి ప్ర ప్రైవేటు ఆసుపత్రులకంతా మళ్ళా కట్టే పరిస్థితి కాంగ్రెస్కి తీసుపెచ్చుకుని పెట్టిన అక్కో అని పాట పాడుండి. ఇంకా రకరకాలు ఉన్నాయి అక్క నీ పాటలు చెప్పాలనంటే. ఫీజు రియంబర్స్మెంట్ చేయక నాలుగున్నర వేల కోట్ల అప్పు పెడితే మక్కో, విద్యార్థుల కుటుంబాలన్నీ ఏడుస్తున్నాయి, గోస పెడుతున్నాయి అక్కో. నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు వందల కోట్లు రిలీజ్ చేసింది అక్కో అని పాట పాడుండక్క. ఈ పాటలు పాడితే బాగుంటుంది అక్క, మేము సర్వనాశనం చేసినాం మళ్ళీ వచ్చి వాళ్ళంతా ఇస్తరాకు గుడుతున్నారు అక్కో అని పాట పాడుండక్క. మీకు పాటలు మీరు పట్టు చీరలు కట్టుకొని మీరు ఆస్తులు జమ చేసుకుంటే ఇక అందరు బాగున్నారు అనుకుంటారా అక్కో? నూట పంతొమ్మిది నియోజకవర్గాలల్లో మీ కార్యకర్తలు మీ నాయకులు రౌడీయిజం చేసి సంపాదించిన పైసలు ఏడదాసి పెట్టిండ్రు అక్కో, బయటికి తీయండి అక్కో అని పాడుండక్క. మొన్న కాళేశ్వరం అవినీతిలో ఎంతో మంది ఇంజనీర్లు వేల కోట్ల రూపాయలు దొరికిండ్రక్కో, ఇదంతా మా కేసీఆర్ పుణ్యమే అక్కో అని పాట పాడుండక్క. గివి చెప్పక గివి ఎట్లా చెప్తావు అక్క? ఉచిత బస్ ఇస్తే మీ కేటీఆర్ ఏమన్నాడక్క? డాన్సులు చేసుకోండి, బ్రేక్ డాన్సులు చేసుకోండి అన్నాడు. సిగ్గులేని కేసీఆర్ మీకు మంగళహారతి ఇస్తాము, మా మహిళల్ని ఎక్కిరిస్తావా అని గాని మీద పాట పాడుండక్క. ఇదంతా ప్రభుత్వం చేసిన మంచి పనులన్నిటి మీద పాట పాడితే చెడ్డగా చూపిస్తే ఎట్లక్క? తెలంగాణ ప్రజలకి సన్న బియ్యం ఇస్తున్నాడక్క. నా మన్మడు నా మన్మరాలు కూడా ఎట్లా తింటారో అందరికీ అట్లనే పెడతా అన్నాడు అక్క. ఈరోజు మా రేవంత్ అన్న ఆశలు పూర్తిగా నెరవేర్చిండక్క. నాలుగు కోట్ల మందికి సన్న బియ్యం అన్నం పెడుతున్నాడు అక్క. మీ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది లక్షల రేషన్ కార్డులు తీసేసిర్రక్క. మేం రాగానే పది లక్షల రేషన్ కార్డులను ఇచ్చినాం అక్క అని పాట పాడుండక్క. మీరు మీరు గిట్ల పాడక గట్ల పాడితే ఎట్లా? దారి తప్పిన ఆల్రెడీ దారి తప్పిపోయిన ఎక్కడెక్కడనో నాలుగు కుటుంబాలు చిన్న కుటుంబం నాలుగు ముక్కలు చిప్పలు అయ్యింది. ఆ చిప్పలు ఏరుకోవడానికి మీరు పోయి ఆడ ఈడ పాటలు పాడితే ఎట్లక్క?
తప్పు చేస్తున్నావు అక్క, ఇప్పుడన్నా తెలుసుకోండి. మీరు దోపిడీ చేసిందన్నా వాపసు ఇయ్యండి, మీరు ఆడ వాడిన వాళ్ళందరూ వాపసు ఇయ్యండి, మస్తు దోపిడీ చేసారు.
అయితే ఇప్పుడు అయితే నిన్న నేను బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు కొంతమందిని కలిసి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు ఈ చీరలు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇస్తున్నదైతే కూడా కొన్ని కొన్ని సంఘాల్లో ఉన్న వారికే ఇస్తున్నారు, అది కూడా అంటే దీనిపైన మీరు ఏమంటారు?
అందరికి ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నాం.
వాళ్ళు ఏమంటున్నారంటే అదొకటి అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కరికి రెండు చీరలు ఇస్తున్నారు, అది ఎనిమిది వందల ధరతో కూడింది, రెండు పదహారు వందలు అవుతుంది, అంతంత ధరలు ఇవ్వడం ఎందుకు అని చెప్పి అంతంత ధరలతో కూడినటువంటి చీరలు ఇవ్వడం ఎందుకంటే నిన్న అక్కడ ఉన్నటువంటి
ఎవరన్నారు ఆ మాట నాకు చెప్పు? ఆ కార్యకర్తలల్లా కార్యకర్తల మహిళా లీడర్ల, మహిళా లీడర్ కట్టుకునే చీర వెయ్యి రూపాయలు అంటే తెలంగాణ మహిళలు మంచి చీర భారీ చీరలు కట్టుకోవద్దు, మీరు దోపిడీ చేసినటువంటి వాళ్ళు మీరు మాత్రమే కట్టాలి.
మహిళా లీడర్లు అంటే ఇందాకనే మనం
తెలంగాణ ప్రజలు పండక్కి మహిళలు సంతోషంగా మంచి చీర కట్టొద్దు. కవిత దోపిడీ చేసి యాభై రూపాయల చీర ఇస్తే అది కట్టుకోవాలి. పొలాలలో చుట్టూ పందులు రాకుండా, అడవి పందులు రాకుండా కట్టుకోవడానికి పనికి కూడా రానటువంటి నాణ్య నాణ్యత లేనటువంటి చీరలు ఇచ్చిండ్రు. ఈరోజు తెలంగాణలో తయారు చేసి తెలంగాణలో ఉన్నటువంటి పేద మహిళలకు అందరికీ ఈరోజు చీరలు పంపిణీ చేస్తున్నాం. వారు పెట్టుకునే అపోహని మర్చిపోమ్మని చెప్పు. రెండు చీరలు డ్వాక్రా మహిళలకు ఇస్తున్నాం, బరాబర్ ఇస్తాం. మహిళలు ఈరోజు స్వయం ఉపాధితోని ఎదుగుతున్నటువంటి వాళ్ళకి ఎంకరేజ్ కోసం మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి కోటి మంది మహిళలకి కోటీశ్వరులను చేయాలని సంకల్పం తీసుకున్నాడు. వాళ్ళ కోసం ఏ త్యాగం చేయడానికైనా మా ప్రభుత్వం ముందున్నది. ఎందుకంటే ఒక గృహిణి ఇల్లు ఎట్లా చక్కబడుతుందో సమాజాన్ని అట్లా చక్కబెడుతుంది. ఈరోజు వ్యాపార రంగంలోకి దిగినారు వాళ్ళు, వడ్డీ లేని రుణాలతోని వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళకి చేయూతనియడానికి, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం, వాళ్ళ సంతోషం కోసం, వాళ్ళు సంతోషంగా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే మా ప్రభుత్వానికి దీవెన ఇస్తారు. మేము ఇంకా మంచి పరిపాలన చేస్తాం. పండగ పూట వాళ్ళ దీవెనలు కావాలని ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా రేవంత్ రెడ్డి గారు వాళ్ళకు అండగా నిలబడి రెండు చీరలు ఇస్తే మీకు కడుపులో మండుతున్నది. ఏం మంచి చీరలు కట్టుకునే అదృష్టం వాళ్ళకి లేదా? ఏమి వాళ్ళు కూలీ చేసేటోళ్ళు కూడా ఈ రోజు వెయ్యి రూపాయల చీర తెచ్చుకొని కట్టుకుంటారు పండగ రోజు. వాళ్ళు సంవత్సరం పొడుగున సంపాదించిన దసరా రోజు పెద్దల పూజలు చేసుకున్నాక పండగకు తెచ్చుకొని మంచి బట్టలు వేసుకోవాలి అని అనుకుంటారు. ఏం కళ్ళలో మండుతుందా మీకు? నిప్పులు పోసుకుంటుర్రా? మేము మంచి చీరలు ఇస్తా అంటే మీలాగా యాభై రూపాయల చీరలు వేయాలన్నా వాళ్ళకి ఎనిమిది వందలు పెట్టి చీర కట్టుకునే అర్హత తెలంగాణ ప్రజలకు లేదా?
అంటే వాళ్ళ మాటల్లో అదే కనిపిస్తుంది మరి స్పష్టంగా అయితే.
దొంగలు దొంగలని చెప్పండి, దోసుకున్నారు, మీరు దోపిడీ చేసుకున్నారు, మీరు అందుకనే పట్టు చీరలు బిగించుకుంటున్నారు. మీకే కాదు, తెలంగాణలో బతికే ప్రతి మనిషికి కూడా మంచిగా ఉండే హక్కు ఉన్నది. కాబట్టి ఆ హక్కుని, అర్హతని, వాళ్ళ సాంప్రదాయాన్ని, వాళ్ళ ఆనందాన్ని అన్నింటినీ గౌరవించి మా ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్లకు నాణ్యమైన కట్టుకుంటే నాలుగు రోజులన్నా మంచిగా ఉండేటటువంటి చీరని మేము ఇస్తున్నాము. ఏడాది వరకు మా ముఖ్యమంత్రి గారికి దీవెనలు ఇవ్వాలి, మా ప్రభుత్వానికి దీవెనలు ఇవ్వాలి. మళ్ళీ మళ్ళీ మా ప్రభుత్వము మంచి చేస్తున్నదని వాళ్ళ నోట్లో నుంచి దీవెనలు వస్తే మాకు చల్లగా ఉంటాం, మేము అలాగే సేవలు చేస్తాం, మేము ఇలాగే వాళ్ళందరి సేవలో మేము ఉంటాం. మీరు ఎవ్వరు అరిచి గీ పెట్టినా, మేము చేస్తున్న మంచి పనులకు మీరు అడ్డం పడినా, ఎవడు ఏం చెప్పినా మేము వినం, పోతూనే ఉంటాం.
అయితే ఇంకొకటి ఏంటంటే బతుకమ్మ అంటేనే కవిత, కవిత అంటేనే బతుకమ్మ అని చెప్పి అంటున్నారు.
నేను ఇందాకనే చెప్పేసిన దాని గురించి మళ్ళీ నేను డిస్కషన్ చేయదలుచుకోలేదు. అదొక జాగృతి గ్రూప్ క్రియేట్ చేసేసి దాంట్లో ఒక ట్రస్ట్ క్రియేట్ చేసేసి మొత్తం తెలంగాణ జాగృతి గవర్నమెంట్ అన్నట్లు వాడుకొని వాళ్ళ జాగిర్లాగా అందులో వందల కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ చేసి ఆ వందల కో కోట్ల రూపాయలు స్కామ్ చేసి కవితను చూపించి బుర్జు ఖలీఫాల ఫ్లాట్ కొన్న కవిత తెలంగాణ బతుకమ్మ ఆమె కాదు, ఆమె సృష్టించింది కాదు. ప్రపంచంలో ఎనిమిదో వింతని వీళ్ళు సృష్టించలేదు. వందల ఏళ్ల నుంచి మా తాత ముత్తాతల కాలం నుంచి మా అమ్మమ్మ మా నాయనమ్మలు కూడా ఆడినటువంటి బతుకమ్మ. కవిత అప్పుడు బుట్టను కూడా బుట్టలేదు, వాళ్ళ నాయన తెలంగాణలో కూడా పుట్టిండో లేదో అప్పటికి.
అంటే మేము వచ్చినాకనే మెరుగుపరిచినామని అంటున్నారు.
ఏం మెరుగుపరుస్తారు? తెలంగాణ సంస్కృతి సంస్కారాలన్నీ ఎట్లున్నాయి అట్లా వస్తాయి. తెలంగాణ చేసుకున్నదే అందుకోసం కదా, వేరు తీసుకున్నదే మన సంస్కృతి, మన సంస్కారము, మన ఆత్మ గౌరవము, మన నీళ్లు నిధులు నియామకాలు మనకు కావాలనే కదా. మరి ఆంధ్రోని చేతుల పరిపాలన వద్దు అనుకొని మన మనం ఎందుకు తెచ్చుకున్నాం? మనల్ని మనం ఆత్మగౌరవంతో కాపాడుకోవాలనే కదా. బరాబర్ తెలంగాణ ఆత్మగౌరవం కోసం వాళ్ళు చల్లగా ఉండడానికి, మంచిగా ఉండడానికి, తృప్తిగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి మేము ఏ ఎంతవరకైనా కష్టపడతాం, పనిచేస్తాం.
అయితే ఇంకొకటి ఏంటంటే ఇందాక మీరు అన్నట్టుగా ఆంధ్ర చేతిలో పరిపాలన వద్దు అని అన్నారు కదా, బట్ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అట్లాగే ఏపీలో చూసుకుంటే చంద్రబాబు గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డి వెళ్ళి చంద్రబాబుని కలిసినప్పుడు ఈ కేటీఆర్, ఈ సుజాత కవిత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏమన్నారంటే మనం ఏదైతే కొట్లాడి తెచ్చుకున్నామో ఇప్పుడు మళ్ళీ అదే తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో ఉన్నటువంటి చంద్రబాబు చేతిలో పెడుతున్నారు, ఆయన ఆడిస్తాడు ఈయన ఆడుతాడు అని చెప్పి అప్పుడు వాళ్ళు కామెంట్ చేశారు. మరి దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు మాట్లాడతలేరు కదా, అప్పటి సంగతి ఇప్పుడు ఎందుకు? వాళ్ళకు నోర్లే లేవు కదా. జగన్ మోహన్ రెడ్డిని తీసుకొని వచ్చి రెడ్ కార్పెట్ వేసి ప్రగతి భవన్లో కూర్చోబెట్టి తిండికి పెట్టినప్పుడు సిగ్గుశరం ఉందా? కేసీఆర్ పోయి రాయలసీమలో పోయి రత్నాల సీమ చేస్తా అన్నప్పుడు ఎవరి చేతిలో ఎవరు ఆడినరు? ప్రతిపక్ష నాయకుడిని విలువలే కాళేశ్వరం శంకుస్థాపనకి, పూజకి, ఇనాగరేషన్కి కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని పిలిచిరు, మా ప్రతిపక్ష నాయకుల్ని విలువలేదు. అది తెలంగాణ ఆత్మగౌరవంతో అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్లని మొదలు పెడితే రెండు ఉమ్మడి జిల్లాల్ని సర్వనాశనం చేసి తన కోసం తన స్కామ్ల కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి కాళేశ్వరం ఇనాగ్రేషన్కి ఎవడు పిలిచిండ్రు? చంద్రబాబు నాయుడిని సదురుగా గడవలే రేవంత్ రెడ్డి బహిరంగంగా పబ్లిక్ ముంగల మీడియా ముంగల కలిసిండు. వాళ్ళకి గలవాలనుకుంటే నువ్వు అడ్డమా ఏంది?
మీడియా ముంగట కలిసింది, అది కూడా అభినందించడానికే కలిసిందని చెప్పి అంటున్నారు.
మరి
బట్ వీళ్ళేమో
వాళ్ళు ఇగో పనికి మాలినోళ్ళు, వాళ్ళకి పని పాట లేదు, ఏది చేసినా వ్యతిరేకించి మాట్లాడడం తప్పించి ఇంకోటి లేదు. వాళ్ళు చేయలేరు.
అంటే ఒక్కొక్క కోణం నుండి కాకుండా
అమ్మ పెట్ట పెట్టదు, అడక తిన అడక తిననీయదు. కాబట్టి వాళ్ళకున్న వ్యవహార బాధనే అది. మళ్ళీ వీళ్ళు అందరినీ ఒక స్ట్రీమ్ లైన్ మీదకి తెస్తే రేపు పొద్దున మా తరఫు నుంచి కొట్లాడేటోళ్ళు, రోడ్డు మీద ధర్నాలు చేసే వాళ్ళు ఉండరు. కాబట్టి ఎవరిని ఎదగనియ్యొద్దు అనేది కాన్సెప్ట్ అది. కానీ కాంగ్రెస్ కాన్సెప్ట్ అది కాదు. మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చేసిన దోపిడీని తీ కడుతూ మళ్ళీ మేము ఇచ్చినటువంటి పథకాలను అమలు చేస్తున్నాం. మీలాగా మీ మీకు డెబ్బై రెండు వేల కోట్ల అప్పు గత డెబ్బై ఏళ్ళ పరిపాలనలో జరిగినటువంటి అప్పు ఇస్తే మీరు ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు విత్ ఇన్ టెన్ ఇయర్స్లో చేశారు.
అవును.
పోనీ ఏమన్నా అభివృద్ధి చేసిండ్రా? ఏమన్నా ఇచ్చిన మాటలు నెరవేర్చుకున్నారా? దళిత ముఖ్యమంత్రి నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వరకు ఏదొక్కటన్నా నెరవేర్చిండ్రా?
డెవలప్మెంట్ అంటే
ఏది గొర్రెల స్కాము, ఒక్క ఒక్క మోటార్ సైకిల్ మీద నూట యాభై గొర్రెలు పోతాయా? ఒక్క ఆటోలో మూడు వందల గొర్రెలు పోతాయా? ఇట్లాంటి స్కాములు చేసి దొంగ పనులన్నీ చేసి మీరు మా మీద అనే హక్కు మీకు లేదు. మేము అట్లా చేయాలని అంటే మీకు బూడిది కూడా మిగలకుండే. మేము యాభై ఐదేళ్ళు తెలంగాణని పరిపాలించడం బూడిది బూడిది కూడా మిగలకుండే.
అయితే డెవలప్మెంట్ అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఓన్లీ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపిస్తున్నారు అంతే, బిల్డింగ్లు ఉన్నాయి, సాఫ్ట్వేర్లు ఉన్నాయి అంటున్నారు రాష్ట్రంలో.
వాళ్ళు చేసిండ్రు. ఎవరు చేసి ఎవరు కట్టిండ్రు? ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కట్టినప్పుడు అన్ని ఫ్లోర్లు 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 కేటీఆర్ బినామీల పేర్ల మీద ఉన్నాయో లేదో ఏ రోజో ఒక రోజు బయటపడుతుంది, దొరుకుతాయి. అవన్నీ వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చి కట్టుకోవడానికి ఫ్లోర్లు ఫో ఫ్లోర్లు అంతా రాయించుకున్నాడు. అది డెవలప్మెంట్ అని ఎట్లా అంటాడు?
అంటే నేను నేను
ప్రభుత్వ పరంగా చేసినటువంటి డెవలప్మెంట్లను చూపియాలి. మేము ఔటర్ రింగ్ రోడ్ తెచ్చినాము. మేము భారతదేశంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజు ఉన్నటువంటి IT సంస్థలే కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి ఇండస్ట్రీసే కానివ్వండి, ఈ రోజు ఉన్నటువంటి రోడ్లు, రవాణా, ఎయిర్వేసు ప్రతి ఒక్కటి మేము తెచ్చినాయి కదా. నువ్వు అదనంగా చేసింది ఏంది? మేము కట్టిన ప్రాజెక్టులే కదా. నువ్వు వచ్చి కూల్చేసినావు తప్పించి నువ్వు కట్టినది ఏంది చెప్పు నాకు, ఒక్కటన్నా చెప్పు. కానీ మేము అప్పు భారం మొయ్యలేదు కదా. నువ్వు అప్పు చేసినావు, ఏ అభివృద్ధి చేయలేదు, అప్పు అమ్ముకున్నావు, మొత్తం లోటుపాటు చేసినావు. ఏ ఏం చేసినావని నీకేం హక్కు అధికారం ఉంది మాట్లాడడానికి? నిలదీయండి ప్రతి ఒక్కడు కూడా. అరే ఎనిమిదిన్నర లక్షల కోట్లు ఏమైనాయి? దో తెలంగాణ ప్రజల మీద దోపిడీ చేసిన ప్రతి వస్తువు ఏమైంది?
ఒక్కొక్కరి పైన దాదాపు లక్షన్నర వరకు అప్పు పెట్టిండు తెలంగాణలో ప్రజల మీద అని చెప్పి అంటున్నారు.
అన్నీ నువ్వే చెప్తావు, మరి ఇంకేం కావాలి? వీళ్ళు చేసిన లక్షన్నర దోపిడీ, వాళ్ళు చేసిన లక్షన్నర దోపిడీ. ఏం అన్యాయం చేయకుండా తాగనికి ట్యాక్స్ కడితే, నీళ్ళు తాగనికి ట్యాక్స్ కడితే, మీ చాయ్ తాగనికి ట్యాక్స్ కడితే, అన్నం తినికి ట్యాక్స్ కడితే, మీ రోడ్డు మీద నడవనికి ట్యాక్స్ కడితే, గాలికి ట్యాక్స్ కడితే, ఊపిరికి ట్యాక్స్ కడితే, బయటికి పోతే ట్యాక్స్ కడితే, ఇంట్లో ఉంటే ట్యాక్స్ కడితే, టీవీ చూస్తే ట్యాక్స్ కడితే, అన్నిటికీ ట్యాక్సులు కట్టి మళ్ళీ మన మీద అప్పులు ఎందుకు పడ్డాయి? మేము అప్పులు చేసినాం అట్లా చేసామా?
అవును.
మీరు చేయలేదు. ఏ ప్రభు అంటే ఇప్పుడు ఆ!
బస్ That's it. నేను చెప్పేది ఏంది, మేము అభివృద్ధి చేసినాం, వీళ్ళు అప్పులు చేసారు. రెండు బీజేపీ బీఆర్ ఇద్దరు అప్పులు చేశారు, మేము అభివృద్ధి చేసినాం. గుండు సూది కూడా భారతదేశంలో తయారు కానటువంటి పరిస్థితి నుంచి ఎక్స్పోర్ట్ చేసి ప్రపంచంలోనే జీడిపి రేటును పెంచినటువంటి వ్యవస్థ మాది. ఆ రోజు ఒక్క రూపాయి డాలర్ డాలర్ వాల్యూ రూపాయి రూపాయి వాల్యూ అరవై రూపాయలకు పడిపోతే గిర్తా జారాయ్ గిర్తా జారాయ్ గిర్తా జారాయ్ అన్నాడు. ఈరోజు వంద దగ్గరకు వచ్చింది, ఎనభై ఆరు రూపాయలు అయింది.
దగ్గరలో ఉంది.
ఇప్పుడు ఏమనాలి ఎవరిని? గ్యాస్ ఆ రోజు నాలుగు వందలకి ఇస్తే ఈరోజు పన్నెండు వందలకి ఇస్తున్నావు. ఆ రోజు లీటర్ పెట్రోల్ ధర అరవై రూపాయలు ఉంటే ఈరోజు వంద రూపాయలు చేసినావు. ఆ రోజు క్రూడ్ ఆయిల్ ధర నూట యాభై రూపాయ డాలర్లకి ఏ బ్యాలర్ ఉంటే ఈరోజు నువ్వు దాన్ని యాభై యాభై డాలర్లకే వచ్చినా కూడా నువ్వు అదే ధరకు అమ్ముతున్నావు. ఇవన్నీ ఎక్కువ మాట్లాడొద్దు, that's it. వీళ్ళెవ్వరు ఏం చేసినా కూడా ప్రభుత్వం చేసేటటువంటి అభివృద్ధిని ఎక్కడా ఆపదు. ఇంటిగ్రేటెడ్ విద్యాలయాలు తీసుకొని వచ్చినాము, ఈరోజు ఫోర్త్ సిటీ చేయాలనుకుంటున్నాము, ట్రిపుల్ ఆర్ రింగ్ రోడ్ తేవాలనుకుంటున్నాము, స్పోర్ట్స్ యూనివర్సిటీ కట్టాలనుకుంటున్నాము. ప్రతి ఒక్క నియోజకవర్గంలో రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ విద్యాలయాలు ఇరవై ఐదే ఎకరాలలో నిర్మాణం మొదలుపెట్టినాము. అన్నీ చేస్తున్నాం. మీరు ఎన్ని వాగుడు వాగినా ప్రజలకు తెలుసు, సన్న బియ్యం ఇయ్యడం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అని ప్రజలకు తెలుసు. కాబట్టి అందరికీ తెలిసినటువంటి విషయం, మంచి చేస్తుంది ప్రభుత్వం కాబట్టి మా మీద వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు ఏదో గెలిచినాము అనుకుంటారు. కానీ విద్యార్థుల ఉసురు తగులుతుంది, తెలంగాణ పేద ప్రజల ఉసురు తగులుతుంది, మహిళల ఉసురు తగులుతుంది, యావత్ తెలంగాణ నాలుగు కోట్ల మంది ఉసురు వీళ్ళకి తగులుతుంది. నేను ప్రతి ఒక్క మహిళకు ఒక చీర ఇస్తాము, డ్వాక్రా మహిళలకు మాత్రం రెండు చీరలు.
కూడా ఇస్తున్నారని చెప్పి మీరు స్పష్టం చేస్తున్నారా? హ్మ్. రెండు. ఓకే. కానీ అందడం మాత్రం ప్రతి మహిళకు అందుతుంది తెలంగాణ రాష్ట్రంలో. సో ఓకే అండి, thank you. So చూశారు కదా, ఇది తెలంగాణలో ఉన్నటువంటి కేవలం సంఘంలో ఉన్న వాళ్ళకే చీరలు ఇస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా అంటున్నారు. కానీ లేదు, మేము అందరికీ చీరలు ఇస్తున్నాం, కాకపోతే కొంతమందికి ఆ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్స్ట్రా శారీ యాడ్ చేసి ఇస్తున్నాం అంటున్నారు. ఈ మహిళలందరికీ కూడా శారీ ఇవ్వట్లేదు అన్నదాన్ని మీరు అస్సలు నమ్మకండి అని వాళ్ళు చెప్తున్న సన్నివేశాలు మనం చూడొచ్చు. చూస్తూనే ఉండండి ఆదాబ్ న్యూస్. కెమెరామెన్ శివతో కిరణ్ సైనింగ్ ఆఫ్.